అందరికీ హాయ్. ఈ బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు, దీనిలో వేపాకు కూడా కలిసి ఉంటుంది. ఎందుకంటే బియ్యం తెచ్చుకునేటప్పుడే ఊరి నుంచి వేపాకు కలిపి తెచ్చుకుంటాం అనమాట, బియ్యం పురుగులు పట్టవు అని చెప్పేసి. అయితే ఈ ఈ వేపాకు కూడా దానిలో కలిపేసేసి పోసేస్తాను అనమాట. వాటరు డైరెక్ట్ కాకుండా దీనిలో మళ్ళీ కొంచెం వాటర్ కలిపేసేసేసి ఇట్లాగా ఒకరోజు ఐదు ఆరు కుండీలకి సరిపోతాయి. మళ్ళీ రోజు మిగతా పోయిన వాటికి మళ్ళీ పోసుకుంటూ ఉండడమే. ఈ ఈ నీళ్ళు అయితే చెట్లకి చాలా బలము. ఇవే అన్నమాట నేను పో ఇచ్చేది చెట్లకి ఇచ్చే పోషకాలంటే. అప్పుడప్పుడు ఒక వన్ మంత్కి ఒకసారి అట్లాగైతే ఎరువు ఇస్తాను. ఇవి చాలన్నమాట. చెట్లు పెంచుకోవడం ఎప్పుడైనా సరే ఈజీగా ఉంటే అందరూ పెంచుకోగలరు అని నేను ఈ ఈ వీడియో చేసి పెడుతున్నాను. ఇంకోటి ఏంటంటే మనం పండ్లు తపకలు అవి వేసేటప్పుడు డైరెక్ట్ వేయకూడదు. అవి బాగా ఎండబెట్టేసి డ్రై అయిపోయిన తర్వాత వాటిని ఇప్పుడు మనం చెట్టు వేసుకుంటాం కదా కుండీలో వేసేటప్పుడు అడుగు భాగాన కొంచెం మట్టి కొంచెం అయ్యి అట్లాగా కుండీ నింపేసుకొని తర్వాత కొద్ది రోజులు అలానే ఉంచేసేసి తర్వాత దాంట్లో చెట్టు వేసుకుంటే చెట్లు కూడా చాలా బాగా వస్తాయి. అందులో మళ్ళీ అవి బలంగా కూడా పెరుగుతాయి. కొద్ది రోజులైతే మనం ఎరువు అట్లాంటివి కూడా ఇయ్యని అవసరం లేదు, ఆ పోషకాలే సరిపోతాయి అన్నమాట. ఇట్లా అయితే నేనైతే చెట్లు ఇప్పుడు ఒక సెవెన్ ఇయర్స్ నుంచి అయితే పెంచుతున్నాను, ఇట్లానే పెంచుతున్నాను. చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఈ ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి స్ట్రాబెర్రీ చెట్లు. ఇక్కడైతే చుక్కకూర ఇప్పుడే మొలకలు వస్తున్నాయి, వచ్చిన తర్వాత చూపిస్తాను. రేపు తోటకూర గింజలు, ఎర్ర రెడ్ తోటకూర అంటారు కదా, వాటిలో ఎక్కువ పోషకాలు ఉంటాయంట. అవన్నీ గింజలు వేస్తున్నాను, అవన్నీ కూడా వేసి చూపిస్తాను. Okay, thank you.